మీ డిమాండ్ ఓకే అని నోటిఫికేషన్ ఆర్డర్స్తో సహా ప్రభుత్వం దిగి వచ్చినప్పుడు మాత్రమే నేను ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్షను ఆపుతాను. అప్పటి వరకు ఆపను సార్. ఈసారి అంతే కాదు, అంతకు మించి ఇక మేము ముందుకు పోయేదైతే అసలు లేదు. కేవలం సోషల్ మీడియాలో పరిమితం అయితే ఇంకా ఈ మద్దతు అనేది బయట కనబడాలి. సోషల్ మీడియాలో ఉంది, వస్తున్నారు, సంఘీభావం తెలుపుతున్నారు. అలా కాకుండా ఈ మద్దతుని బయట కనబడకపోతే ప్రభుత్వం ఒకటే మేము చచ్చిపోయినా కూడా ఈ నిరుద్యోగులకు ఈ విధంగా మోతీలాల్ మీరు చేసే ఆమరణ నిరాహార దీక్షకి సంబంధం లేదు అని అనుకునేలాగానే సపోర్ట్ తీసుకుంటుంది. కాబట్టి దీనికి మద్దతు వస్తేనే మీకు మాకు ఒక కోఆర్డినేషన్ ఉన్నది అన్న భావన ప్రజలకు వెళ్తుంది, పార్టీలకు వెళ్తుంది, మీడియా ఛానల్కి వెళ్తుంది. కాబట్టి దీన్ని ఈ విధంగా ముందుకు తీసుకుంటామని చెప్పేసి మీ అందరికీ సహాయ మా మద్దతు, మీ యొక్క సపోర్టు, సంఘీభావం ఉండాలని చెప్పేసి ఇక్కడ నుంచి ఆశిస్తున్నా. Thank you very much.
ఇవాళ మోతీలాల్ చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షకి నేను ఒక లెక్చరర్గా, అధ్యాపకుడిగా సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉన్నాను. ఈ నిరుద్యోగ ఉద్యమం గత నెల రోజులుగా కొనసాగుతుంది. కానీ ప్రభుత్వం మొండికేసి ఒక దున్నపోతు వచ్చినలాగానే వ్యవహరిస్తా ఉంది. కానీ ప్రభుత్వాన్ని మేల్కొల్పాలని మోతీలాల్ చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్ష న్యాయబద్ధమైనది. రేపు వాళ్ళ మోతీలాల్ ఎవరొకడు దీక్షకు వచ్చారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా మోతీలాల్ మద్దతుగా దీక్షలు కూడా చేయాలని నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లైబ్రరీలన్నీ కదులుతా ఉన్నాయి. ఎక్కడికక్కడ నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇవాళ నేను కూడా నా యొక్క ఛానల్లో మోతీలాల్ మద్దతుగా నేను కూడా లైవ్ ప్రోగ్రామ్ నిర్వహిస్తాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు ఉంచే వరకు మా నిరుద్యోగుల పోరాటం కొనసాగుతుంది. ఇవాళ విద్యార్థుల తరఫున నేను దీక్ష చేస్తాను, నా ప్రాణాలు సైతం పణంగా పెడతానని నేను మోతీలాల్ నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఉద్యమాలు చేద్దాం, చాలా మార్గాలు ఉన్నాయి. నాకు ఆమరణ నిరాహార దీక్ష అనేది ఫైనల్ గా ఉంటది కాబట్టి తన ప్రాణాలు ఇక్కడ పణంగా పెట్టి చేయవద్దని నేను కోరుతా ఉన్నాను. తొందరగా నిరాహార దీక్ష విరమించాలని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే యువకుడు, 20-26 ఏళ్ల యువకుడు చేయాల్సిన పోరాటానికి చాలా ఉన్నాయి. కాబట్టి ఈ ఆమరణ నిరాహార దీక్షలు కాకుండా పోరాట మార్గాన్ని అనుసరిద్దామని కూడా నేను చెప్తా ఉన్నాను. కాబట్టి మోతీలాల్ కూడా నేను కోరేది ఏంటంటే నిరాహార దీక్ష విరమించమని కోరుతా ఉన్నాను.
ఇవాళ ప్రభుత్వాన్ని మేల్కొల్పడం చాలా మార్గాలు ఉన్నాయి. ఇక్కడ ఒక లెక్చరర్ గా, ఉద్యమకారుడుగా నేను సంపూర్ణ మద్దతు ఇవాళ ఇక్కడ హాస్పిటల్కి వచ్చి తెలుపుతా ఉన్నాను. దీక్ష విరమించాలని కూడా నేను కోరుతా ఉన్నాను. ఈ ప్రభుత్వం మెడలో ఉంచే వరకు మన పోరాటాలు అనేవి కొనసాగుతాయి. కంపల్సరీగా గ్రూప్ 2, 3లో పోస్టులు పెంచుకుందాం, 1:100 సాధించుకుందాం. రోడ్డు మీద తిరుగుతున్న గ్రూప్ల వాళ్లకు న్యాయం చేయాలి. జీవో నెంబర్ 46 బాధితులకు న్యాయం చేయాలి. ఇవాళ డిఎస్సిలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. మెగా డిఎస్సి చేస్తామని జస్ట్ 11,000కు దగా డిఎస్సి చేశారు. 25,000 కంపల్సరీ పెంచాల్సిందే. వాళ్ళకున్న నార్మలైజేషన్ ప్రక్రియను కంపల్సరీగా టెట్లో చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎగ్జామ్ కూడా ఆన్లైన్ లో కూడా ఆఫ్లైన్ లో చేయాలని, టెట్ మననే ఇచ్చారు, మన పోస్టులు అదనంగా పెంచారు కాబట్టి వాళ్ళకు కొంత టైం కూడా ఇవ్వాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. దీక్షను విరమించమని మోతీలాల్ కూడా కోరుతా ఉన్నాను. కాబట్టి నిరుద్యోగులారా, మనమంతా ఐక్యంగా కొట్లాడాలి, ఐక్య ఉద్యమాలు చేయాలి. ఎవరికి వారు అన్నట్టు కాకుండా అందరూ కలిసి కొట్లాడితే ఏదైనా సాధించుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, గత ప్రభుత్వాన్ని నేలమట్టం చేసినాం, ఈ ప్రభుత్వాన్ని హెచ్చరికలు పంపుతాం. మీరు కనుక ఇలాగే నిర్లక్ష్యం వహిస్తే మీ ప్రభుత్వానికి కూడా నూకలు చెల్లుతాయి. ఇది మహా ఉద్యమంగా మారకముందే మీరు సమస్యలు పరిష్కరించాలని, మోతీలాల్ దీక్షను చూసి అయినా గ్రూప్ 2, 3లో పోస్టులు పెంచాలని, 1:100 చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.